హలో నమస్తే, నేను journalist ynr. Pawan Kalyan మూడొంతుల వ్యూహంతో ముందుకెళ్తున్నారు. pawan kalyan మూడొంతుల వ్యూహం అంటే pawan kalyan మూడొంతుల సీట్లు పోటీ చేస్తాం, 60 స్థానాలకు తగ్గకుండా పోటీ చేస్తాం లాంటి ఒక సందేశాన్ని ఇప్పటికే ఇచ్చారు. మూడొంతుల సీట్లు తీసుకుంటాం అనే మాట కూడా ఇప్పటికే మాట్లాడారు. గతంలో చాలా సందర్భాల్లో 20 సీట్లు 30 సీట్లు ఇచ్చి పడేస్తాం ఉండండి అంటే ఉండే పరిస్థితిలో లేము, jansena బలం పెరిగింది అనే విషయాన్ని కూడా చాలా సందర్భాల్లో ఆయన చెప్పారు, టీడీపీతో పొత్తు కన్ఫామ్ కావడానికి ముందు. సో ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో రాష్ట్ర భవిష్యత్తు కోసం రెండు పార్టీలు కలిసి పనిచేయాల్సిన అవసరం ఉంది అని చెప్తున్నారు. కూటమి విజయం సాధించాల్సిన అవసరం ఉంది అని చెప్తున్నారు. ఇక్కడ ఒక అంబిక్విటీ పార్టీకి సంబంధించిన నాయకులు కార్యకర్తల్లో ఉంది. తీసుకునే సీట్లు ఎన్ని అనే దానిపైన, jansena వైపు నుంచి, jansena నాయకత్వం వైపు నుంచి చెప్తుంది 35 నుంచి 45 సీట్లని. jansena 60 సీట్లు పోటీ చేయాలని హరిరామ జోగయ్య గారు లాంటి వాళ్ళు కోరుకుంటున్నారు. కానీ తెలుగుదేశం పార్టీ మీడియా మాత్రం జనసేనకి ఇచ్చే సీట్లు 20, 22, 23 అంటూ రాస్తూ వస్తుంది. ఈ మూడు అంబిక్విటీ ఉంది. ఒకటి 20, 22 janasena పార్టీకి సంబంధించిన నాయకులు కోరుకుంటున్నట్టుగా 30, 35, 40, హరిరామ జోగయ్య గారు మరి కొంతమంది కాపు సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు కోరుకుంటున్నట్లుగా 60 సీట్ల. లేదు, ఈ 60 సీట్ల అంశానికి సంబంధించి గతంలో pawan kalyan చెప్పిన మాట ప్రకారం మూడొంతుల సీట్లు అంటూ ఆయన మాట్లాడారు కాబట్టి ఆ మూడొంతుల సీట్ల ఇది బయట క్లారిటీ రావాల్సి ఉంది. ఆ క్లారిటీకి సంబంధించి ఇంకా కొంత సమయం పట్టే వాతావరణమే ప్రస్తుతం కనపడుతుంది. ఈ నేపథ్యంలోనే సీట్ల ప్రకటన, తెలుగుదేశం పార్టీ 2 సీట్లు ప్రకటన చేయడం, దానికి కౌంటర్గా pawan kalyan మరో 2 సీట్లు ప్రకటన చేయడం, ఆ తర్వాత కూడా మళ్ళీ వాళ్ళు కలిసి ట్రావెల్ చేస్తూ వస్తూ ఉండడం, పదే పదే ప్రతి సందర్భంలో అటు చంద్రబాబు నాయుడు గారు ఇటు pawan kalyan గారు కూటమి కూటమి విజయం, కూటమి విజయం సాధించాల్సిన ఆవశ్యకత గురించి మాట్లాడుతూ వస్తూ ఉండడం, ఇవన్నీ చూస్తున్నాం కూటమిలో జరుగుతున్న పరిణామాలు. అయితే తాజాగా మరొక కామెంట్ చేశారు pawan kalyan ఈరోజు వైజాగ్లో. pawan kalyan చెప్తున్న దాని ప్రకారం మూడొంతుల పదవులు కూడా మనవే, 1/3 పదవులు మనకే ఉంటాయి, మూడో వంతు పదవులు మనకే ఉంటాయి అనేది ఆయన చెప్తున్నమాట. పార్టీ అధికారంలోకి రాబోతోంది కూటమిగా, కూటమిలోకి అధికారంలోకి వచ్చిన తరువాత రకరకాల పదవులు ఉంటాయి, ఆ పదవుల్లో మూడో వంతు మనకి ఖచ్చితంగా దొరుకుతాయి అంటూ pawan kalyan చెప్తున్నారు. టికెట్లు రాని వాళ్ళు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు, అవకాశాలు రాని వాళ్ళు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, పదవుల కోసం కాదు రాష్ట్ర భవిష్యత్తు కోసం పనిచేయాలి. సేమ్ టైం అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక పదవులు ఉంటాయి కాబట్టి వాటిలో jansena నాయకులకు అవకాశం కల్పిస్తామనే మాట చెప్తున్నారు. ఈ మూడో వంతు, మూడో వంతు, మూడో వంతు అనే పదం పదే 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 చెప్తూ వస్తున్నారు. ఈరోజు పార్టీకి సంబంధించిన ప్రభుత్వంలో అధికారంలోకి వచ్చిన తర్వాత తీసుకునే పదవులకు సంబంధించి కూడా మూడో వంతు ప్రస్తావన తీసుకొస్తూ ఉండడంతో సో jansena మూడో వంతు సీట్లపైన కూడా సీరియస్గా ఉందా అనే ఒక అభిప్రాయానికి బలం చేకూరుతోంది. పదవులకు సంబంధించిన ప్రస్తావన తీసుకురావడం మాత్రమే కాదు, pawan kalyan చెప్తున్న మరొక మాట, విశాఖపట్నం జిల్లాకు సంబంధించి కొన్ని నియోజకవర్గాలకు ఆయన సమన్వయకర్తలను ప్రకటించారు. ఓ పక్క అభ్యర్థులకు సంబంధించిన ప్రకటన, సీట్ల సర్దుబాటు, సీట్ల కేటాయింపు వీటిపైన చర్చలు జరుగుతున్న సందర్భంలో ఆయన విశాఖపట్నంలో నియోజకవర్గాలకు సంబంధించిన సమన్వయకర్తలను ప్రకటించడం కూడా రాజకీయంగా ఆసక్తి లేపుతోంది. సో ఈ అభ్యర్థుల ప్రకటన ఆల్మోస్ట్ ఇది అభ్యర్థుల ప్రకటనగానే కనపడుతుంది. ఎవరినైతే ఆయన సమన్వయకర్తలుగా ప్రకటించారో వీళ్ళంతా అక్కడ టికెట్ ఆశిస్తున్న వాళ్ళు, అక్కడ జనసేన నుంచి పోటీ చేస్తారు లాంటి ఇంప్రెషన్ ఉన్న వాళ్ళు, జనసేన నుంచి పోటీ చేయడానికి సంబంధించి ప్రయత్నం చేస్తున్న వాళ్ళు, వాళ్ళని అక్కడ సమన్వయకర్తలుగా ఆయన ప్రకటించేశారు. సో అంటే టీడీపీ పైన ఓ రకంగా మైండ్ గేమ్గా దీన్ని చూడాల్సిన అవసరం ఉందా? ఈ టైంలో నియోజకవర్గ సమన్వయకర్తలను ప్రకటించడం అనేది ఖచ్చితంగా రాజకీయ వ్యూహంలో భాగంగానే చూడాల్సిన అవసరం ఉంటుంది. ఇంకో వారం రోజుల్లోనో 10 రోజుల్లోనో పొత్తుపైన క్లారిటీ వస్తుంది, ఎవరు ఎన్ని సీట్లు తీసుకుంటారో క్లారిటీ వస్తుంది, ఆ తర్వాత అభ్యర్థుల ప్రకటన వస్తుంది లాంటి వార్తలు వస్తున్న సందర్భంలో కొన్ని నియోజకవర్గాలు ఆయనకు ఆయన సమన్వయకర్తలను ప్రకటించడం అంటే పార్ట్నర్ పార్టీ పైన ఒత్తిడి పెంచే స్ట్రాటజీలో భాగంగానే pawan kalyan ఇది చేశారా లాంటి విశ్లేషణలు వస్తున్నాయి. సేమ్ టైం ఆయన మళ్ళీ తూర్పుగోదావరి జిల్లాకి వెళ్ళబోతున్నారు. తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించిన కొన్ని నియోజకవర్గాలకు కూడా సమన్వయకర్తలను ఆయన ప్రకటించబోతున్నారు. సమన్వయకర్తలను ప్రకటించబోతున్నట్లుగా సమాచారం అందుతుంది. ప్రధానంగా తూర్పు పశ్చిమ గోదావరిలో బలంగా ఉన్నట్లుగా janasena party అంచనా వేసుకుంటూ వస్తుంది. ఆ ప్రాంతంలో ఎక్కువ సీట్లు పోటీ చేయాలనే ఆలోచనలో ఉంది. ఆ ప్రాంతానికి సంబంధించి మెజారిటీ నియోజకవర్గాల్లో ఏ ఏ నియోజకవర్గాల్లో అయితే పోటీ చేయాలని అనుకుంటున్నారో ఆ నియోజకవర్గాలకు సంబంధించిన సమన్వయకర్తలను కూడా janasena party ప్రకటించే అవకాశం కనిపిస్తోంది. సో ఈ కొత్త సమన్వయకర్తల రాజకీయం, మూడో వంతు పదవులకు సంబంధించిన మాట, గతంలో మూడో వంతు సీట్లకు సంబంధించి మాట్లాడిన మాట, హరిరామ జోగయ్య గారి లేఖలు, ఇవన్నీ కూడా పార్ట్నర్ పార్టీ పైన ప్రెజర్ బిల్డప్ టాక్టిక్స్లో భాగంగా జనసేన అనుసరిస్తున్న వ్యూహంగా కనపడుతోంది. సో ఈ సమన్వయకర్తల ప్రకటన పైన, మూడో వంతు పదవులకు సంబంధించిన అంశం పైన తెలుగుదేశం పార్టీతో చర్చించారా? తెలుగుదేశం పార్టీ ఈ అంశం పైన ఏ రకంగా రియాక్ట్ అవుతుంది? తెలుగుదేశం పార్టీ ఏ రకంగా తీసుకుంటుంది దీన్ని? పదవుల్లో కూడా మూడో వంతు అనేది ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన తర్వాత ప్రభుత్వానికి సంబంధించిన పదవులు, రకరకాల నామినేషన్ పదవులు, నామినేటెడ్ పదవులు, కార్పొరేషన్ పదవులు ఇవన్నీ ఉంటాయి. వీటిలో కూడా మన షేర్ ఉంటుంది అనే మాట pawan kalyan మాట్లాడడం వెనుక ఆంతర్యం ఏంటి అనేది పొత్తుకు సంబంధించి ఆసక్తిని కలిగిస్తున్న వార్తగా ఉంది.